ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరు రిజర్వాయర్ నుంచి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నీటిని విడుదల చేశారు. పాలేరు ఎడమ కాలువ నుంచి విడుదల చేసిన నీరు తెలంగాణలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు, ఆంధ్రాలో ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు అందుతుందని తెలిపారు. రైతులకు ఇబ్బందులు తలెత్తకుండా చూడడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని మంత్రి తెలిపారు.
ఈనాడు సమృద్ధిగా శ్రీశైలంలో కానీ నాగార్జున సాగర్లో కానీ రెండు పంటలకి, రెండు కాలువలకి, ఇటు లెఫ్ట్ కెనాల్కి అటు రైట్ కెనాల్కి, రెండు పంటలకి రెండు కాలువలకి పుష్కలంగా నీరు ఇవ్వటానికి, పుష్కలంగా పంటలు పండించుకోవటానికి కావలసినంత నీరు ఆ కృష్ణమ్మ తల్లి దయ వల్ల ఈనాడు వచ్చింది. గోదావరి పరివాహక ప్రాంతంలోని నీటిని కూడా దూరదృష్టిని పెట్టుకొని భవిష్యత్తులో ఎప్పుడన్నా కృష్ణా పరివాహక ప్రాంతంలో నీటి ఇబ్బంది వస్తే దాన్ని అధిగమించటానికి సీతమ్మ సీతమ్మ సాగర్ ద్వారా కూడా ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఆ ప్రాజెక్టును కూడా వీలైనంత తొందరలో పూర్తి చేసుకోబోతున్నాం. అంటే ఈ ప్రభుత్వం యొక్క ముందు దృష్టి, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఆల్టర్నేటివ్ కూడా రెడీగా రైతులకు ఎక్కడ ఇబ్బంది కలగొద్దు అనేదే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన.